ఏమే ఊతుబత్తలు అయిపోయే హారం ఆరం మా ఇక్కడ దొరికింది సజ్జా మీద నుంచి ఊదోత్తులు తీస్తుంటే కింద పడింది అసలు ఈ డబ్బా పైకి ఎట్లా పోయింది ఎవరు పెట్టిర్రు నువ్వు ఎట్లా పెట్టినావనే ఆ నేను ఎందుకు పెడతా నువ్వు ఛీ ఛీ నేను పెట్టలేదు నాకు తెలవదు నానా నువ్వుగానే పెట్టినావా ఏ తలకాయ గిట్టగానే తిరుగుతాదనే నేను పెడతా మరి ఎవరు పెట్టకుండా పైకెట్లా పోయింది అదే నేను అడుగుతా అన్నా ఎవరు పెట్టకుండా ఈ డబ్బా పైకెట్ల పోయింది ఏ డబ్బరా గీ డబ్బానే నేనే పెట్టినా నువ్వు పెట్టావు నేనే పెట్టినా నువ్వెందుకు పెట్టావే అది పెట్టుబడి పెట్టినా

తాగుడు మీద పడి మరిచిపోయి నన్ను అంటాం ఇదిగా అందరు మళ్ళా తాగుడు మీద పడినారే ఇదిగో మీరు ఇట్లా చేయగా నేను ఇక్కడ ఉండ అందరు ముందు నన్ను బద్నాం చేసినారు కదే ఆ మొహం ఇప్పుడు అందరికి ఎట్ట చూపించుకోవాలి నీ సత్తా నీ సత్తా అంటే ఇన్ని రోజులు ఆ బంగారాన్ని నీంటనే దాసుకొని పోయిందనుకొని ఇంత లొల్లి చేసి పెంట పెంట చేసుకున్నావు రామురు

దొంగలం బిడి కొడక నీ ఒక్కటి చాలరా కొంబర ముసలానికి నీ అవ్వ అంటే బెడతా బెడ్ చెప్పినట్టు నువ్వు కానీ అరే రాములు పనిలోకి వెళ్లి బాగుపడతావు గొప్ప పని కూడా వచ్చిండయా చూడు రాములు ఇదంతా నువ్వు కావాలని చేయలేదు కదా నీగాచారం మంచిగా లేదు ఆచారం మంచిగా లేకపోతే గోజులా బాగు పిల్లలు పెడతాడట ఇగో ఇది అన్నిళ్లలో ఉండే రామాయణమే అన్ని కథ ఇదే దానికి కాందానికి దౌడాలు లొల్లు పెట్టుకుంటారు కోపంలో నోటికి ఎంత మాట్లాడి తిట్టుకుంటారు అయినా కూర్చుండి మాట్లాడుకుంటూ అయిపోయేదానికి బజార్లో పడతారు అవసరమా రాములు ఇప్పటికైనా ఏదో అయిపోయింది పెద్ద మించిపోయింది ఏం లేదు ఒకసారి పోయి ఇవాళ్ళతో మాట్లాడు నీ వాళ్ళైతే ఖచ్చితంగా నేను నిన్ను అర్థం చేసుకుంటారు నా మాట వాళ్ళతో మాట్లాడు పోహ్ చెప్పిండు ఏమైంది మేమెంత చెప్పినా సీను సీనుకాడి ఇల్లు ఖాళీ చేసిపోయిండు అయ్యా అరే నాయన ఇన్ని రోజులు చూంది అన్నీ సూజిపోటు మాటలు తిట్టరాలి మాటలు మాట

కాలు <Sessizuk> పట్టుకుంటారు <Sessizuk> అంత నాదేరా దీని అంతటికి నేనే కారణం కోపంలో మిమ్మల్ని అందరినీ అనరా అని మాట్లాడాను కానీ ఇదంతా నేను కావాలని చేసింది కాదురా మీకన్నా నాకు ఏది ఎక్కువ కాదురా నా మొహం కూడా చూపించుకోలేదు ఏం చేసిన పనికి మీరు ఏం చేసిన తక్కువ మీ అందరు కాళ్ళు పట్టుకున్నా కూడా తప్పులేదు తప్పు లేదు అన్నా ఇసలేసిందా నువ్వు కూడా ఎవరంట నన్ను ఆ మాత్రం అధికారం కూడా లేదనుకున్నావా తిడితే నేను పనిలేరు అనుకున్నావా నువ్వు నా కాళ్ళ మీద మరుగుడైందన్నా మా అన్న గురించి తెలియదురా మీకు చిన్నప్పుడు మా అయ్యే చచ్చిపోతే కన్న కొడుకలేక సాధిండ్రా ఒకప్పుడు మాకు తిన్ని కూడా గతి మా అన్న ఒక్క పూట గతక తాగి మాకు మూడు పూటలు తిండి పెట్టిండ్రా దేవుడ్రా మా అన్న మన బావ చిన్నప్పుడు నువ్వు నేను ఎన్నిసార్లు కొట్టుకోలేదు బావ మళ్ళా తెల్లారితోనే కలుసుకునేటోళ్ళం బావరావు ఇప్పుడు కూడా కంటే అనుకో బావ చెప్తే నమ్మోవు కానీ బావా లొల్లైన తెల్లారుతుంది మరిద్దరం ఎప్పుడెప్పుడు కలుద్దామని నాకుండే గిల్ల గిల్ల కొట్టుకునేది బావా పారోజు నుండి పుక్కడికి పోవది ఇల్లు పచ్చి మంత్రిలు కూడా పుట్టలేదు బావా అసలు నువ్వు ఎడితేనే తట్టుకుంటున్నా బావా బావా నువ్వు అస్తరేడు వద్దు బావా నన్ను నాన నాన ఇక్కడనే ఉన్నాను నాన్న ఈ అన్నంటే నువ్వు చెప్పిన మాట అంత ఇన్నాను నాన్న నానా ఈ లంగే చల్లని పని చేస్తా నాన్న నువ్వు మాత్రం వేడవక్కున్నాడు ఊకో నాన్న ఊకో అంతేలే ఎంత మీరు మీరు రక్త సంబంధాలు నేనే బయట వాడిని కదా రే చేరా రే అంతారా రే నువ్వు బయటపడువరా ఏది నా మొఖం చూసి చెప్పు వీళ్ళిద్దరూ ఎంతో వీళ్ళందరూ ఎంతో నువ్వు కూడా అంతేరా నాకు రే నా మొఖం చూసి చెప్పరా నీకెవరు లేరు నీకెవరు లేరు నీకెవరు లేరురా కోపం లేదు అంటే దాన్ని పట్టుకుంటావరా నువ్వు రే బిడ్డవరా నువ్వు నీ కట్టడాకు మంచి దొరుకుతాడరా బంగారంట్రా నువ్వు లేని భర్తగా రావడం నా అదృష్టం రా నా అదృష్టం

బా కుండసీగన్ మస్తండి నా బా మల్ల తీసుకుందాం తీరా తినిపోయాలి బా ఈసారి కుండమంట నండుదాం తా తా సిగరెట్ ఏ తా తా బా అరే అగి పెట్టునేదరా నా లేదురా అన్నాడు ఏ అగి ఉన్నదా నేను నడైన సిగరెట్ దాయన నిన్న అన్నం తింటున్నాను క్షమించురా ఏ పొట్లం ఇటరారా ఉన్నదా నీ ఎవ ఎవని పట్టుకొని ఏమడుగుతున్నావు గీ నిప్పు ముందు ఉంటాం మనం అమ్మాయ్యా మొత్తం కైతే ఖుషి ఉన్నావురా ఈ సంతోషంలో మళ్ళొక దవా చేసుకోవాలిరా నీ దావతలకు దండంరా ఇప్పటివరకు జరిగిన పెంట జాల ఇంకా పెంట పెట్టకు అరే ఇప్పుడైతే మునుపటిలాగా మంచిగా ఖుషిగా కలిసి ఉండాలిరా రా వచ్చే జన్మల కూడా జన్మ జన్మలకు మనం ఇట్లా కలిసి ఉండాలి ఎవరు విడద్రా మీరు అసలు అన్న మీ అసలు అసలు ఏ ఊర్లో ఉండరు తెలుసా అంత మంచి ఉన్నది కానీ నాకు ఎక్కడో కొడుతుందన్నా ఒకసారి మంచిగా ఆలోచించు రి ఇదంతా నమ్మేటట్టున్నదా గిన్నె రోజులేమో అలా బంగారం పోయిందనుడేంది నానా పెంట చేసి మీతో పెట్టుకొని మిమ్మల్ని పిచ్చోళ్ళు చేసిడేంది ఇప్పుడు మీ గిన్నె నాటకలా ఆడుకుంటా బంగారం ఏడే ఓలే ఇంటనే ఉన్నది అని అనుడేందన్న కొద్దిగా నాన్న నిజమనిపి అందా నాకు తెలిసి ఆయన కొడుకు ఏదో లంగేషం వేసి ఉంటాడు అది తెలిస్తే ఏడ ఇజ్జత అవుతుందేమో అని కిన్ని నాటకాలు ఆడుతున్నాడేమో నాకు అనిపిస్తుంది అస్సలు దొంగలు అన్నా మీ అన్నగాడు బరబ్బరు నాకు అట్లా ఉన్నా అని నాకు కూడా ఏ అనిపిస్తుందిరా ఇంకా అనుకుండేంది ఇదే నిజం మీరు కాబట్టి మంచోళ్ళు కాబట్టి ఇట్లున్నారు కానీ మీ జగల వేరుటోలు వేరుటోలు ఉంటే ఈ పాటికి మీ అన్న అన్నగాని ఆగం ఆగం చేస్తుంటుండే అవునే ఎప్పటి నుంచి ఒక ముచ్చట అడుగుదామనుకున్నా అడుగుచ్చా అడుగు ఆ రోజు నా జాబ్ కోసం ఏదో స్కెచ్ చేసిన సీక్రెట్ అన్నావు కదనే నిజం చెప్పి ఏందా స్కెచ్ గచ్చాని ముఖమా అరు నువ్వు కోపంలో ఉన్నావు కదా నేను కూల్ చేద్దామని అట్లా అన్నా అంతే వారిని నేను ఇంకా ఏమేమో అనుకున్నా కదా ఏమనుకున్నావు అందరిలాగా బంగారం నువ్వే దొంగతనం చేసినవేమో అనుకున్నా ఏంటిరా దొంగతనం నేను చేసినా అంటే అది జాబ్ కోసం పైసలు అవసరం ఉండే కదా అందుకే ఆ బంగారం నువ్వే దొంగతనం చేసి అమ్మేసినావేమో అని అరే నీ కన్లకు నేను ఎట్లా కనబడతాన్నారా నేను దొంగతనం చేసినా నన్ను దొంగతనం దొంగటం నేను దొంగతనం చేసినా కుటక్ అరే అల్లుడు లో పైసలు బాగా వస్తాయట గారా ఈ ప్యాకాట ఆడితే రెండు వేలు మూడు వేల కంటే ఎక్కువ వత్తలేవురా అదేదో నాకు కూడా నేర్పిరా నేను కూడా ఆడతా ఎహెత్తి అసలు బెట్టింగ్ లో ఎట్లా ఆడతారో కూడా నాకు తెలియది ఏదో ఒక్కసారి దొరికినందుకు బెట్టింగ్ లు ఆడుతాం ఆడతాం అని ఆగం చెప్తాడు గురించి ఏమరాపెట్టు గాని అరే నువ్వు దుబాయ్ లో పని చెప్తా దుబాయ్ లో పని చెప్తా అని బిల్ల పిత్తుంటావు కదరా ఇంతకేం చెప్తావురా ఉందిరా బోల్దడు బట్టల విండు ఇల్లుసుడు ప్యాకాన్ గడవుడు గాంతే సరే నా సంగతి ఇడిచిపెట్టు గాని ఇన్ని రోజులు నువ్వు అప్పు పైసలు కట్టాలి అప్పు పైసలు కట్టాలని తల్లని గన్ని పైసలు ఏం చేసినవరా ఏ అప్పు లేదు లేదు మా దోస్త్ గారికి అర్జెంట్ అవసరం ఉందంటే ఫైనాన్షియల్ నేను సూర్యుడికి ఉంటే పైసలు ఇప్పించిన వాడేవో మధ్యలో కొట్టి పిక్కివు వీళ్ళు నాడబలని నువ్వే కట్టుకున్నావు ఏ నేను ఎందుకు కడతారా కొడుకు నీటిస్తే వాడచ్చి కట్టుకున్నాడు సాయంత్రం తల్లకి పోదామా తాత్కాలి చెప్పు మరి